పితృదోషం ఎన్ని తరాలు ఉంటుంది, అప్పటి వరకు వెంటాడుతుందో తెలుసుకుందాం. పూర్వీకుల ఆత్మ కలత చెందితే పితృదోషం వస్తుంది. అదేవిధంగా మరణం తర్వాత శ్రద్ధ, తర్పణం, పిండదానం సరిగ్గా చేయకపోతే వారు పితృదోషం చేయించుకోవలసి ఉంటుంది. ఈ దోషం వ్యక్తి కర్మ ప్రకారం సంభవిస్తుంది. ఒక వ్యక్తికి మంచి కర్మ ఉంటే పితృదోషం ప్రభావం తక్కువగా ఉంటుంది. పితృదోషం కారణంగా వ్యక్తి జీవితంలో అనేక కష్టాలను ఎదుర్కోవలసి ఉంటుంది. అతను అనేక ఒడిదుడుకులను అనుభవించవలసి ఉంటుంది. దీని కారణంగా కొన్నిసార్లు మీకు సమస్యలు ఎందుకు వస్తాయో మీకు అర్థం కాదు. పితృదోషం ఒక తరాన్ని మాత్రమే కాకుండా తదుపరి తరాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. దీని కారణంగా జీవితంలో అనేక ఇబ్బందులు తలెత్తుతాయి. గరుడ పురాణం ప్రకారం పితృదోషం 3 నుండి 7 తరాలను ప్రభావితం చేస్తుంది. ఈ ప్రభావం ముఖ్యంగా తండ్రులు, తాతలు, ముత్తాతలకు బలంగా ఉంటుంది. కాబట్టి వారి మరణం తర్వాత అన్ని ఆచారాలను సక్రమంగా నిర్వహించడం అవసరమని మత గ్రంథాలు చెబుతున్నాయి. పూర్వీకుల దోషం పెరిగితే 7 తరాలు ఈ సమస్యతో బాధపడాల్సి రావచ్చు. కాబట్టి జ్యోతిష్య, మతపరమైన అధ్యయనాల ప్రకారం పక్షం రోజుల పాటు తగిన కర్మలు చేయడం ద్వారా పూర్వీకులను గౌరవించడం అవసరం. పితృదోషానికి అతి పెద్ద కారణం ఏమిటంటే వారి పూర్వీకులకు శ్రాద్ధం లేదా తర్పణం చేయని వ్యక్తుల కుటుంబాలు పితృదోషంతో బాధపడతాయి. పితృదోషాన్ని తొలగించడానికి శ్రద్ధ, పిండదానం, తర్పణం చేయడం అవసరమని మత గ్రంథాలలో చెప్పబడింది. మత గ్రంథాల ప్రకారం పితృదోషంలో వంధ్యత్వం, వివాహంలో సమస్యలు, వ్యాపారంలో ఆర్థిక నష్టం, ఆరోగ్యం సరిగా లేకపోవడం, కుటుంబంలో ఎవరైనా అనారోగ్యానికి గురి కావడం, ఇంట్లో నిరంతరం ఉద్రిక్త వాతావరణం ఉంటాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.